రెండు పుణ్యక్షేత్రాలు రెండు రోజులలో అయితే కంప్లీట్ చేసి క్షేమంగా ఇంటికైతే వచ్చినాం. యూట్యూబ్ వీడియోస్లలో అయితే చూస్తూ ఉంటే కాశీ వెళ్ళొచ్చిన తర్వాత కాలభైరవుడికి అయితే మనం వడల దండ కంపల్సరీ వెయ్యాలని, అందుకే ఇక్కడైతే అలసంద వడలు కాకుండా మినప వడలు అయితే వేసుకొని వడలైతే చేస్తున్నా. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, మనం కాశీ వెళ్ళాలంటే కంపల్సరీ కాలభైరవ ఆజ్ఞ అనేది అయితే ఉంటదంట. ఇంకా మనం ఇంత మంచిగా వచ్చినాం కాబట్టి కంపల్సరీ వడలైతే చేసి వేయాలని అయితే కొంతమంది వీడియోస్లలో చెప్తే వడలైతే చేసినా కానీ అది దేవుని దగ్గర ప్రసాదంగా పెట్టి ఇప్పుడు మనం కాలభైరవునికి అయితే దండ వేసి వేయాలి. కానీ అదే కొంచెం టెన్షన్గా అనిపించింది. ఇక్కడి కుక్కలు అయితే తెలియవు కదా ఎలా ఉంటాయో. మినిమం మా క్యాంపస్లో అయితే చాలా దూరంగా ఉంటే ఇంకా వెతికి వెతికి వేయాలి. కరుసు అని కొంచెం భయం వేసింది. ఫైనల్గా అయితే నేను వడల దండ అయితే వేసిన. దానికి కూడా కౌంటింగ్ ఉంటుందంట, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు అలా. నేనైతే ఐదు అయితే తీసుకొని ఫైనల్లీ.